రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఫార్మర్ దగ్గరకు అయితే రావడం జరిగింది. సో ప్రధానంగా అయితే మనకు ఈ పత్తి పంటలో ఈ జేటీ అగ్రిటెక్ ప్రొడక్ట్స్ అయిన ఈ జేటీ స్టారు, అలాగే మనకు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా, అలాగే మనకు జేటీ కాట్ అనేది ఈ రైతు అయితే వాడడం జరిగింది. సో పూర్తిగా మనకు దాదాపుగా ఆ 55 రోజుల నుంచి 60 రోజుల దశలో అయితే ఉంది పంట అయితే. సో ఈ దశలో మనకు పూర్తిగా అయితే మనకు ఈ జేటీ అగ్రిటెక్ ప్రొడక్ట్స్ అయితే వాడాడు. సో ఈ ప్రోడక్ట్లు అనేది వాడడం వల్ల రైతుకి ఏ విధంగా వచ్చే రిజల్ట్ అనేది ఉందా లేదా అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే రైతు మాటల్లో అయితే తెలుసుకుందాము. ప్రతి ఒక్క రైతాన్ని అయితే వీడియోని మాత్రం పూర్తిగా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి నేను ఆశించేది ఏంటంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఎందుకంటే మనం చెప్పే ప్రోడక్ట్లు అనేది 100% వర్త్ ఉన్నాయి. సో మనం పొలంలో స్ప్రే చేస్తేనే కాదు, ఇతర పొలాల్లో రైతుల పొలాల్లో స్ప్రే చేసి కూడా రిజల్ట్ అనేది ఉన్నాయా లేదా అనేది కూడా తెలియజేస్తాను. తప్పకుండా అయితే పూర్తిగా అయితే చూడండి, రైతు మాటల్లో అయితే తెలుసుకుందాం. సో బ్రదర్, మీ పేరు అయితే ఏం చెప్పండి మొదటగా అయితే.
కాశీ.
సో మీరు ప్రధానంగా అయితే ఈ జేటీ అగ్రిటెక్ ప్రోడక్ట్లు అయితే వాడారు ఇప్పటి వరకు దాదాపుగా అయితే 3 స్ప్రేయింగ్లోను. సో ఈ జేటీ మొదటి స్ప్రే అనేది ఏం చేశారు?
JT star.
JT star అనేది స్ప్రే చేసేటప్పుడు మీకు ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి ఏముండేది పత్తి పంటలో అయితే ప్రధానంగా అయితే?
పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ.
ఓకే ఓకే, పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ క్లియర్ అయిందా దాన్ని స్ప్రే చేసిన తర్వాత?
క్లియర్ అయింది.
సో రెండో స్ప్రే అనేది ఎప్పుడు చేశారు?
క్లియర్ అయింది.
దాన్ని స్ప్రే చేసిన ఎన్ని రోజులకు చేశారు?
20 రోజుల తర్వాత.
సో 20 రోజుల వరకు అది ఏమైనా దోమ సమస్యను పూర్తిగా కంట్రోల్ చేసిందా జేటీ స్టార్ అనేది?
కంట్రోల్ చేసింది.
ఓకే, 20 రోజుల తర్వాత ఏం లైకా అనేది స్ప్రే చేశారు.
లైక్ వచ్చింది.
సో లైకా స్ప్రే చేసిన తర్వాత మీకు ప్రధానంగా అయితే పంటలో వచ్చిన బెనిఫిట్స్ ఏంటి, ఏ విధంగా మనకు పంట వచ్చింది లైకా స్ప్రే చేసిన తర్వాత అయితే మీకు?
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి, గ్రోతింగ్ బాగా వచ్చింది,
ఓకే ఓకే, సైడ్ బ్రాంచెస్ కూడా మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నాయో. సో కాపు కూడా దగ్గర దగ్గరగా ఉంది. సో దగ్గర దగ్గర కాపు అనేది వస్తుంది, బ్రాంచెస్ అనేది కూడా ఎక్కువగా వస్తున్నాయి. సో ఈ లైకా స్ప్రే చేయడం వల్ల మీకు దోమ సమస్య కంట్రోల్ అయిందా?
కంట్రోల్ అయింది.
దోమ సమస్య ఇంకా ప్రధానంగా మేజర్గా మీకు ఉన్నది ఉన్నట్టు రిజల్ట్ అనేది ఉంది ఉంటేనే ఉందని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. మీకు రిజల్ట్ అనేది లైకా ఏ విధంగా పనిచేసింది?
బాగా పేనుబంక పోయింది, మొత్తం ఆకు పలచగా ఉంది, చిగురు బాగుంది, సైడ్ బ్రాంచెస్ బాగున్నాయి.
ఓకే ఓకే ఓకే, ఇంతకు తర్వాత మీరు మూడో స్ప్రే ఇంకా జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా స్ప్రే చేసిన తర్వాత మూడో స్ప్రే అనేది ఎన్ని రోజులకు చేసుకున్నారు?
ఒక 15 రోజులు అయింది.
లైకా స్ప్రే చేసిన 15 రోజుల తర్వాత మూడో స్ప్రేగా ఇది JT cot spray చేశారు.
JT card
సో జేటీ కాట్ అనేది స్ప్రే చేయడం మీరు అది డబ్బు అయితే మన దగ్గర రైతు దగ్గర లేదు, వేరే చోట అయితే ఉంది ఇప్పటికైతే. సో చాలామంది రైతులు అపోహ పడవచ్చు, మీరు జేటీ కాట్ అయితే స్ప్రే చేశారా లేదా?
చేసినాం.
సో జేటీ కాట్ అనేది స్ప్రే చేశారు. సో జేటీ కాట్ స్ప్రే చేసిన తర్వాత మీకు ఉన్న ప్రధాన ఏమేమి మీకు దాని నుంచి గమనించారు ఆ స్ప్రే చేసిన తర్వాత?
మొగ్గలు దగ్గర దగ్గర వచ్చినాయి, పూత బాగా ఎగిరింది,
ఓకే ఓకే, దోమ సమస్య అనేది కంట్రోల్ అయిందా?
దోమ కంట్రోల్ అయింది.
ఓకే, దోమ కూడా కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది.
సో ఈ jtcott అనేది కూడా మీకు పూత అధికంగా రావడానికి, అలాగే వచ్చిన పూత రాలిపోకోకుండా కాపు సెట్ అయ్యే విధంగా అయితే పనిచేస్తుంది. సో ఈ jtcott అయినా కూడా మూడో స్ప్రేయింగ్ అయితే రైతు వాడుకోవడం జరిగింది. సో ఓవరాల్గా అయితే మీరు ఈ పత్తి దాదాపుగా ఒక 50 రోజుల 55 రోజుల పత్తి పంటకు గాను మీరు ఈ 3 ప్రోడక్ట్లు అయితే వాడారు. ఈ లైకా కానీ, అలాగే ఫస్ట్ స్ప్రేగా జేటీ స్టార్ వాడారు, రెండో స్ప్రేగా అయితే లైకా వాడారు, అలాగే jtcott. ఈ మూడు మీకు ఏ విధంగా పనిచేశాయి?
బాగా సూపర్ రిజల్ట్.
రిజల్ట్ అయితే ప్రతి ఒక్క రైతన్న అయితే వాడుకోవచ్చా ఈ పత్తిలో అయితే?
వాడుకోవచ్చు, వాడుకోవచ్చు.
ఓకే ఓకే. ఈ విధంగా మీకు వీటిని స్ప్రే చేయడం వల్ల మీకు చాలా సంతోషమేనా?
సంతోషం.
తక్కువ ఖర్చులోనే మనకు ఇవి మనకు మార్కెట్లో అయితే దొరుకుతుంది. సో మనకు లైకా అనేది మనకు తక్కువలోనే ఉంటుంది, తక్కువ ఖర్చులో మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే ఈ జేటీ అగ్రిటెక్ ప్రొడక్ట్స్ అయితే దొరుకుతున్నాయి. వాడాలనుకున్న వాళ్ళైతే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంది. సో ఓవరాల్గా తోట అనేది మనం ఇక్కడే కాదు ఎక్కడైనా చూసుకోవచ్చు, తోట అనేది చాలా సూపర్గా ఉంది. సో 3 స్ప్రేయింగ్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళ ప్రోడక్ట్లు. సో ప్రధానంగా అయితే మీరు ఇప్పుడు స్ప్రే చేసుకోవాల్సిన సమస్యలు ఏంటంటే మనకు అక్కడక్కడ న్యూట్రియన్స్ లోపం అనేది కనిపిస్తుంది. ఖచ్చితంగా న్యూట్రియన్స్ అయితే నెక్స్ట్ స్ప్రేయింగ్లో వాడుకోండి. దీంతో పాటు మనకు మంచిగా పూత దశలో ఉంది కాబట్టి తోట అనేది గులాబీ రంగు పురుగుకు సంబంధించి ఖచ్చితంగా అయితే వాడుకోండి. ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది కాన్సారాన్ని మాకు గులాబీ రంగు పురుగును నివారించడానికి కేవలం రూపొందించడం జరిగింది. కాన్సార్ అనేది వాడుకోండి, అలాగే దాంతోపాటు న్యూట్రియన్స్ అయితే వాడుకోండి. సో దాంతోపాటు నెక్స్ట్ స్ప్రేగా అయితే కూడా మీరు ఎప్పుడైనా స్ప్రే చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇతర గులాబీ రంగు పురుగు నియంత్రించడానికి ఇతర ప్రోడక్ట్లు కూడా వాడుకోవచ్చు, యాంప్లిగో కానీ లేకపోతే అలాంటివి కూడా వాడుకోండి. సో ఒక స్ప్రేలో కాన్సారా వాడుకోండి, ఇంకో స్ప్రేలో మీరు ఖచ్చితంగా ఈ యాంప్లిగో అలాంటి ప్రోడక్ట్లు వాడుకోండి. గులాబీ రంగు పురుగు ఉధృతను అరికట్టడానికి 100% బెస్ట్ మందులుగా అయితే వాటిని చెప్పుకోవచ్చు, కాన్సారా కానీ యాంప్లిగో కానీ. సో మీకు ఈ ప్రోడక్ట్లు వాడడం వల్ల అయితే మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
ఓకే, వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరిగింది. సో మీరు స్ప్రే చేయడం వల్ల అయితే మీకు సంతోషమైన ఈ ప్రోడక్ట్లు అయితే?
సంతోషమే.
ఓకే ఓకే అండి. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.